ఏ విధంగా ప్రేమించాలో ప్రేమించిన తర్వాత ఆయన అంటూ ఉన్నారు, ఒకరినొకరు ప్రేమించుకోండి. నలుగురు ధనవంతులు లూకాసువార్తలో మనకు కనబడుతూ ఉన్నారు. మొట్టమొదటి ధనవంతుడు ఎవడయ్యానంటే ఎక్కువ పంటలు వాడికి పండాయి. వాడంటూ ఉన్నాడు, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము, అనేక సంవత్సరములకు సరిపడేది ఉన్నది, ఈ కొట్టులన్నింటినీ పడగొట్టి కొట్ట కొత్తవి నేను కట్టిస్తాను అని అంటూ ఉన్నాడు. వాడిని దేవుడు అంటూ ఉన్నాడు, ఒరి వెర్రివాడా అని మాట్లాడుతూ ఈ రాత్రి నీ ప్రాణము నేను అడుగుచున్నాను. గల కారణం ఏమిటయ్యానంటే, నా ప్రాణమా తినుము, నా ప్రాణమా తాగుము, నా ప్రాణమా సుఖించుము. వాడిలో ఏమి లేదంటే ఇరుగు పొరుగు వారినే ప్రేమించడం చేత కాలేదు అడిగి. అంతేకాదు దేవాది దేవుని కూడా ప్రేమించడము చేత కాలేదు. వ్యర్థుడైపోయాడు దేవుని దృష్టిలో, వెర్రివాడైపోయాడు దేవుని దృష్టిలో, దేవుని దృష్టిలో పిచ్చివాడైపోయాడు. గల కారణం ఏమిటనంటే దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు, పంటనిచ్చాడు, సముద్రాన్నిచ్చాడు. కానీ ఎదట వ్యక్తిని ప్రేమించే గుణము వాడిలో లేదు. దేని ద్వారా ఆశీర్వాదం పొందుకున్నాడో, ఎవరి ద్వారా ఆశీర్వాదం పొందుకున్నాడో దేవాది దేవుని కూడా మర్చిపోయి తిరుగుతున్నాడు వాడు. ఈరోజు అటువంటి దృష్టిలో నువ్వు ఉన్నావమ్మా. దేవుడు నిన్ను దీవించాడు, ఆశీర్వదించాడు. దేవునిని ప్రేమించకుండా, దేవుని ఆజ్ఞల ప్రకారం నడవకుండా నీ ఇష్టానుసారముగా తినడం, తాగడం, సుఖించడం మొదలు పెడుతున్నావమ్మా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని దృష్టికి వెర్రివాడి వల్ల, వెర్రి దాని వల్ల మిగిలిపోతావు. అందుకే అంటున్నాడు, ధనవంతుని అంటూ ఉన్నాడు, ఈ భూమి మీద ఉండడానికి వీలులే. నువ్వు ప్రేమ కలిగి లేవు కాబట్టి, నువ్వు వ్యర్థుడు కాబట్టి, ఈ నిన్ను చూసి అనేక మంది పాడైపోతారు కాబట్టి ఈ భూమి మీద నీవు ఉండడానికి వీలేదు. ఒక్క క్షణము కూడా ఈ భూమి మీద ఉండడానికి వీలేదు. ఇప్పుడే ఈ రాత్రే నేను నిన్ను అడుగుచున్నాను, ప్రేమ లేకపోతే, ప్రేమ లేకపోతే భయంకరమైన మాటలు దేవుని నుంచి నువ్వు వినవలసి వస్తుంది. ఈరోజు ఇటువంటి ప్రేమను మనం కలిగి ఉంటున్నాం. దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నాం, దేవుని రక్తధారలో కడగబడ్డాం, దేవుని ఆత్మను పొందుకుంటూ ఉన్నాం. ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఉన్నాం. తినుము, తాగుము, సుఖించుము, ఈ జీవితాన్ని నువ్వు గడుపుతూ ఉన్నావేమో. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకు నీకు సమయాన్ని ఇచ్చాడు, ఎందుకు నిన్ను ఆశీర్వదించాడంటే ఇరుగు పొరుగు వారు ఉంటూ ఉన్నారు, వారికి నీకు కలిగినది వారికి ఇచ్చి నువ్వు ప్రేమను చూపించాలి. వారి కోసం నువ్వు ప్రార్థన చేయాలి. నీకు కలిగింది దేవాది దేవునికి ఇచ్చి వాక్య పరిచర్యలు నువ్వు సహా బాగులు పాలు పంపులు నువ్వు పొందాలి. నాదే, నా పిల్లలదే, నా కుటుంబందే అని నువ్వు తిరుగుతూ ఉన్నావు. దేవుని ప్రేమ ప్రేమ లేకపోతే పరలోకానికి వెళ్ళవు.